శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను ఒక శక్తివంతమైన గ్రామదేవత, ఆమె ఒకానొకప్పుడు ఒక గ్రామదేవతగా అవతరించి ఆ ఊర్లో వాళ్ళందరినీ చల్లగా కరుణించి కాపాడుతూ ఉంది. అంతటి మహిమాన్వితమైన తల్లిగా కొలిచే ఒక దేవత ఆమె మరెవరో కారు, భీమవరం మావుళ్ళమ్మ. విజయవాడ కనకదుర్గ తర్వాత అంతటి మహిమాత్మకమైన తల్లి. కొన్ని దశాబ్దాల కిందట భీమవరం అనే కుగ్రామం కుగ్రామం నుండి వెలిసిన అమ్మవారు విపరీతమైన ప్రజాదరణ పొందుతూ శక్తి స్వరూపిణిగా వెలసిల్లుతూ ఉంది ఆ దేవత. ఆమె విశిష్ట రూపం దేవతల్లో మరి ఎవరికి కానరాదు. ఆమె కళ్ళను చూస్తే ఎంతో నయనానందకరంగా ఉంటుంది. ఆమెను కళ్ళను చూస్తూ అలాగే ఉండిపోవాలనిపిస్తుంది. ముఖ్యంగా పౌర్ణమి నాటి రాత్రి వెన్నెల్లో ఆమె కళ్ళను చూస్తే ఇంకా ఎంతో అందంగా ఉంటాయి. ఎందుకంటే ఆ రోజు అక్కడ చండీ హోమం జరుగుతుంది. ఆ గుడిలో ఎప్పుడు పౌర్ణమి అమావాస్య నాడు చండీ జర చండీ హోమం జరగడం, అందులో చండీ హోమం పౌర్ణమి నాడు జరగడం, అక్కడ అమ్మవారు మొహంలో ఎంతో చిరునవ్వు ఉంటుంది. ఇక్కడ చారిత్రక నేపథ్యాన్ని అనుసరించి మావుళ్ళ అమ్మవారి చరిత్ర విశేషాలు ఏంటంటే, పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరం వైశాఖ మాసం రోజుల్లో భీమవరం గ్రామానికి చెందిన మారెళ్ల మాచిరాజు ఆ గ్రంథి అప్పన్లకు అమ్మవారి కల్లో కనిపించి తాను వెలిసిన ప్రాంతం ఎక్కడో తనకి ఖచ్చితంగా చెప్పి, వాళ్ళిద్దరికీ ఖచ్చితంగా చెప్పి అక్కడ తను తనకు ఒక ఆలయాన్ని నిర్మించమని ఆ అమ్మవారు కోరిందంట. మరుసటి రోజు వారిద్దరూ ఆ ప్రాంతానికి మరికొంతమంది గ్రామస్తులను కూడా తీసుకొని వెళ్ళి అక్కడ ఆ చుట్టుపక్కల ఎక్కడైతే అమ్మవారు చెప్పిందో ఆ మామిడి తోటలో అంతా వెతికారన్నమాట. అయితే వెతిగ్గా అక్కడ అమ్మవారి విగ్రహం ఒకటి లభ్యమైంది. అటు నుండి వారు అక్కడే ఒక పాక వేసి అమ్మవారిని అక్కడ నిలిపి ఉంచారు. అమ్మవారు ఆదేశానుసారం వారు ఐదు దీపాల ఉన్న ప్రాంతంలో ఆలయం నిర్మించారు. అక్కడ అమ్మవారు మామిడి తోటలో వెలిసారు. ఒకప్పుడు అదంతా ఆ ప్రాంతం అంతా ఇప్పుడు ఎక్కడైతే అమ్మవారు ఉన్నారో ఆ ప్రాంతం అంతా మామిడి తోటలో నిండి ఉండేది అన్నమాట. మామిడి తోటలో వెలిసిన అమ్మవారిని తొలినాళ్ళలో మామిళ్ళమ్మగా, తదనంతరం మావుళ్ళమ్మగా పిలవటం అలవాటైంది. ప్రస్తుతం ఈ ఊర్లోనే మోటుపల్లి వారి వీధిలో అమ్మవారి గరగలు భద్రపరిచేందుకు నిర్మించిన భవన ప్రాంతంలో ఉన్న వేప రావి చెట్లు కలిసిన చోట అమ్మవారు వెలిసినట్లు స్థానికుల కథనం. అప్పన్న మాచిరాజులు ఇద్దరు మోటుపల్లి వారి వీధిలో ఉన్న అమ్మవారిని భీమవరం నడి మధ్యకు తీసుకొచ్చారు. అమ్మవారికి జాతర ఉత్సవాలు వేరువేరుగా జరుపుతారు. మొదట్లో అమ్మవారికి అర్చకుడుగా ఒక రజకుడు ఉండేవాడు. అందువల్ల రజక సంఘం ఆధ్వర్యంలో ఒకసారి పండ్ల పూల వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో ఉత్సవాలు అనేవి ఎప్పుడు జరుగుతూ ఉంటాయన్నమాట. ఈ అమ్మవారికి సంవత్సరంలో రెండు సార్లు ఉత్సవాలు చేస్తారు. ఒకటి జనవరి నెలలో భోగి నుండి ఒకసారి ఉత్సవాలు చేస్తారు. తర్వాత ఆషాఢ మాసంలో మరొకసారి ఉత్సవాలు చేస్తారన్నమాట. అయితే పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో భీమవరాన్ని ముంచెత్తిన వరదలు అమ్మవారి విగ్రహం చాలా వరకు పాడైంది. అప్పుడు ఏం చేశారంటే పంతొమ్మిది వందల ఇరవైలో కాళ్ళ గ్రామానికి చెందిన శిల్పి తాతవోలు నాగభూషణాచార్యులు అమ్మవారి విగ్రహాన్ని మళ్ళా ఎంతో అందంగా మలిచారు. కానీ ఆ విగ్రహం భీకర రూపంలో ఉన్నందున గ్రంథ అప్పారావు అనే శిల్పి ఆ విగ్రహాన్ని శాంతి స్వరూపిణిగా తీర్చిదిద్దించారన్నమాట.
అయితే చుట్టుపక్కల ఉన్న ఆ అమ్మవారిని, చుట్టుపక్కల ఉన్న ఆ ఊళ్ళన్నింటినీ చల్లగా కాపాడే తల్లని ప్రతి వారు ఆ ఊర్లో వాళ్ళు నమ్ముతారు. అక్కడ అందరూ మా ఊరమ్మ, మా ఊళ్ళమ్మ, మా ఊళ్ళమ్మ అని పిలవడం స్టార్ట్ చేశారన్నమాట. ఆ దేవాలయంలో ఈ మధ్య కాలంలోనే అమ్మవారి విగ్రహానికి ఎదురుకుండా గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అందరూ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఆ స్వామి దగ్గరికి వెళ్ళి తమ విన్నపాలు అవి అందరూ ఆ స్వామికి మొక్కులు తీర్చుకుంటున్నారు. అంతేకాకుండా ఈ అమ్మవారిని కోరుకుంటే ఎవరైనా కాంపిటీషన్ ఎగ్జామ్స్లో కనుక ప్రిపేర్ అవుతూ ఉంటే ఈ అమ్మవారిని మొక్కుకుంటే తప్పకుండా వాళ్ళకి వాళ్ళకి ఆ కాంపిటీషన్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్ వస్తుందని చెప్పి అక్కడ ఆ ఊరి వాళ్ళ నమ్మకం. కొంతమంది భక్తులు కూడా చెప్తూ ఉండడంతో నేను కూడా విన్నాను. ఇప్పటికి కూడా అక్కడ అమ్మవారు భీకరంగా ఉన్న విగ్రహం ఒకటి వేరే చోట ఉందని చెప్పి చెప్తూ ఉంటారు. చుట్టుపక్కల అందరూ అక్కడ మా ఊళ్ళమ్మ, మా ఊళ్ళమ్మ, మా ఊరమ్మ అని పిలవడం వల్ల అది కూడా మా ఊరమ్మ, మా ఊళ్ళమ్మగా ఒక పేరు వచ్చింది. వంద సంవత్సరాల పైన ఈ చరిత్ర అమ్మవారి విగ్రహంలో మొదట భీకరంగా ఉండేది కదా. ఆ తర్వాత ఏం చేశారంటే ఈ గ్రంథ అపారచ మలచబడ్డ ఈ విగ్రహం కరుణారసమూర్తిగా చతుర్భుజి అయిన తల్లి విగ్రహం పన్నెండు అడుగుల ఎత్తులో ఉండే ఈ తల్లి నాలుగు చేతుల్లో ఖడ్గం, త్రిశూలం, డమరకం, కలసం ఉన్నాయన్నమాట. అయితే అమ్మవారిలో అమ్మవారి మెడలో ఆ మన పుర్రెల తలగా మాల ఒకటి ఉంటుంది. ఆ అప్పటి నుండి అమ్మవారిని భద్రకాళిగా చూస్తూ ఉంటారన్నమాట. ఆ భద్రకాళి అయిన ఎంతో కోపంగా ఉన్న అమ్మవారిని శాంతంగా, శాంత స్వరూపిణిగా ఆ కళతోనే మలిచారు. అక్కడ విశాలమైన కళతో అత్యంత ఆకర్షణీయంగా ఉన్న ఈ తల్లి కూర్చున్నట్టు ఉంటుంది. ఆ తల్లి చల్లదీవతులనే ఆ భీమవరం ప్రాంతం అంతా సుభిక్షంగా ఉందని అక్కడ ప్రజల విశ్వాసం. అయితే ఇక్కడ జనవరి చెప్పాను కదా, భోగి నుండి నెల రోజుల పాటు అక్కడ ఉత్సవాలు జరుగుతాయి అన్నమాట. ఆ తర్వాత ఆషాఢ మాసంలో ఉత్సవాలు జరుగుతాయి. ఇది ఈ అమ్మవారి తాలూకా లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ అమ్మవారు ఆషాఢ మాసంలో అమ్మవారికి సారి సమర్పించడం, తర్వాత అమ్మవారి తాలూకా పాదాలు, పసుపు పాదాలు, హరిద్రా పాదాలు అమ్మవారికి చేసి అమ్మవారికి సమర్పించి ఆ పాదాలు అమ్మవారి దగ్గర పెట్టి చాలా మంది పూజలు అవి చేయిస్తూ వెళ్తూ ఉన్నారు. ఇంకా ఎంతో అందంగా ఉంది ఈ అమ్మవారు. కావున మీరు వీలైతే కంపల్సరిగా భీమవరం వచ్చే వాళ్ళు ఎవరైనా సరే వన్ డే ట్రిప్ ఒకటి అనేది పెట్టుకుని అక్కడ మా ఊళ్ళమ్మ, తర్వాత పంచారామాల్లో ఒకటైన గునుపూడి సోమేశ్వరాలయం, తర్వాత యనమదరలో ఉన్న శక్తీశ్వర స్వామి ఆలయం మూడు చూసి మూడు చూసి ఆనందిస్తారని కోరుకుంటూ స్వస్తి శ్రీ మాత్రే నమః. నేను ఆల్రెడీ ఈ వీడియోలో సోమేశ్వర ఆలయం, పంచారామాల్లో ఉన్న సోమేశ్వర ఆలయం, యనమదూరు శక్తీశ్వర ఆలయం అనేది కూడా వీడియోస్ చేశాను. వీలైతే మీరు అవి కూడా చూసి తప్పకుండా భీమవరం మావుళ్ళమ్మని దర్శించుకుంటారని కోరుకుంటూ స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.